ఏలూరు జిల్లా ద్వారకాతిరుమల మండలం మారంపల్లిలో ఒక కోటి ఇరవై లక్షలతో సీసీ రోడ్ల నిర్మాణ పనులకు గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు శంకుస్థాపన చేశారు. ఎన్ఆర్ఈజీఎస్ నిధుల ద్వారా ఈ రోడ్డు నిర్మాణ పనులు జరగనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో మహర్దశ మొదలైందని, నియోజకవర్గంలోని ప్రజలకు ఎటువంటి సమస్యలు తలెత్తకుండా నిష్పక్షపాత పాలన జరుగుతుందని, కూటమి ప్రభుత్వంలో ప్రజలు సంతోషంగా ఉన్నారని, రానున్న రోజుల్లో నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లోనూ ముందుకు తీసుకువెళ్లి రాష్ట్రంలో రోల్ మోడల్గా గోపాలపురం నియోజకవర్గాన్ని ఉంచడమే తన ధ్యేయమని, అందుకు ప్రతి ఒక్కరూ తమకు సహకరించాలని ఎమ్మెల్యే మద్దిపాటి కోరారు. ఈ కార్యక్రమంలో ద్వారకాతిరుమల మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు లంకా సత్యనారాయణ తదితర మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
చేయండి, ఏం పర్లేదు చేయండి. అది ఒక దెబ్బ చేసారా?
మంచిది కాబట్టి మీరు ఇంతమందితోటి పూజింపులు పడతారు అంతే కదా.
మొల మొలకాల గంగరాజు గారు కూడా మన పార్టీలో, మంగరాజు మంగరాజు గారు కూడా మన పార్టీలోకి ఇచ్చేస్తున్నారు. బీసీ నాయకులు అని చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మారంపల్లి గ్రామంలో మరి ఇప్పటివరకు మనం ఎన్ఆర్జిఎస్ నిధుల కింద ఎనభై ఐదు పంచాయతీల్లో అనేక రోడ్లకు మనం శాంక్షన్ చేసి వర్కులు మొదలుపెట్టాం. చాలా చోట్ల పూర్తయింది, ఇప్పుడు మనకి పూర్తయినట్లుగానే. అయితే మారంపల్లి నాయకులు మన సత్తుపండు గారు అండ్ బృందం ఏదో పట్టు విడని విక్రమార్కుల్లాగా నన్ను నానా చిత్రహింసలు పెట్టి, నానా టార్చర్ పెట్టి ఈ యొక్క రోడ్డు విషయంలో పాపం చాలా పోరాటం చేశారు. నిత్యం కూడా అంటే తెలుగుదేశం పార్టీ గెలుపుకి ఈ మారంపల్లి గ్రామము ఎంత కీలకమో అదొక ఎత్తైతే, నా రాజకీయ ప్రయాణంలో కానీ నేను ఒక భారీ మెజారిటీ గెలుపులో కూడా ఈ ఊరు నాయకత్వం నాకు ఆల్వేస్ ఎప్పుడు కూడా నాకు అండగా నిలబడి నా ప్రయాణంలో, నా గెలుపులో, నా పోరాటాల్లో ప్రతి దాంట్లో నాకు తోడుగా ఉన్నారు. ఈ మధ్యకాలంలో అంటే చాలామంది ప్రాణాలు కాపాడాం మనం. ఏడెనిమిది మంది అయితే హాస్పిటల్లో పేదవాళ్ళని అక్కడ సర్జరీ మేము చేయలేము, ఇది ఆర్థిక భారమైంది, మీరు తట్టుకోలేరని ఆపరేషన్ చేయకుండా ఆపేస్తే కూడా మనం ఫోన్ చేసి తెల్లవారేసరికల్లా వాళ్ళకి ఎన్ఓసి రూపేణ చెక్ని ఆ వైద్యానికి ఎంత ఖర్చు అయితే అంత ఇచ్చి కనీసం ఏడెనిమిది మంది ప్రాణాలు కాపాడాం. ఈ మధ్యకాలంలో ఒక మూడు నాలుగు రోజుల క్రితం వేళచింతలగూడ వెళ్ళినప్పుడు ఒక నాయకుడు పొట్ట పూర్తిగా ఉబ్బరం అయిపోయింది, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చెయ్యాలి, అది డిలే అవుతుంది, దానివల్ల పొట్ట ఉబ్బిపోతున్న పరి తరు- తరుణంలో ఆ ఫైల్ తీసుకుని.